Sathanna Mallanna.
అమ్మా,
ఏంటిదిరా?
ఎన్నిసార్లు అడిగినా బండి కొనేయమని? ఈ విషయం నాన్న చెప్పమన్నా చెప్పినావా? ఊరికే నా దోస్తుగాల బండి పోతే నాకు ఇజ్జత్ అనిపిస్తాను.
కొనితడన్న ఆశ ఉంటేనే కదరా అడిగేది. ఆయన చేసుకున్న కాడ నుంచి ఏ చిన్న వస్తువు అడిగినా ఇయ్యలేదు, అందుకనే అడిగి వేస్ట్ అని అడుగుతలేను.
అవునన్నయ్య, చిన్నప్పటి నుంచి మనం ఎన్ని అడిగినాం, మనకేమన్నా కొనిచ్చిందా? అయినా ఆయన కనుపున పుట్టుని మనం ఏ జన్మలో ఏం పాపం చేసుకున్నామో.
అదేంది బిడ్డ అంత మాట అంటివి? నేనేం చేయాలి? మనది మధ్యతరగతి కుటుంబం. నాకెళ్ళక మీరు అడిగిన కోరికలు తీర్చలేకపోతానా? అందరి లెక్క ఉన్న కుటుంబం అయితే నేను కూడా మీరు అడిగినట్టే చెప్తాను.
మనకంటే గరీబ్ వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలకి ఏది కావాలంటే అది కొనిస్తారు. కానీ నువ్వే మమ్మల్ని పగబట్టినట్టు బట్టి హీనంగా చూస్తున్నావు. అసలు నువ్వు మా తండ్రివేనా? నీ పిల్లలని చెప్పుకోవడానికి మాకు సిగ్గైతాంది.
నువ్వేమన్నా పడతావు బిడ్డ, చిన్నపిల్లవు. నువ్వు అన్నదానికి నేనేం తప్పు పట్టుకోను. నా బిడ్డే నన్ను అంటాను. అయినా ఆడపిల్ల తండ్రికెళ్ళి ఉంటుందంటారు. నువ్వేమో నీ నాన్నని శత్రువు చూస్తున్నావు. ఏనాటికైనా నీ కోరిక తీరుస్తా తల్లి.
అవ్వని కాదు నాన్న, ఇప్పుడు నాకు బండి కొంటే కొనేవా అది చెప్పు.
నా దగ్గర అంత స్తోమత లేదు బిడ్డ, నేను కొనియలేను, నన్ను క్షమించు.
ఏం జన్మ అనేది? కట్టుకున్న దాని కొరకు ఏ చిన్న వస్తువు అడిగినా కొనియడానికి ధైర్యం రాదు. కనీసం నీ కడుపులో పుట్టిన పిల్లలకు అవసరం తీర్చకపోతే నీ పుట్టుకకేమన్నా అర్థం ఉందా? ఎందుకు ఈ బతుకు?
మీరందరూ అనే మాటలన్న పడటానికన్నా నేను బతుకుండాలి కనుక ఈ జన్మలో నీ కోరిక తీర్చలేకపోతున్నాను. కనీసం వచ్చే జన్మలైనా మీ కోరికలు తీర్చడానికి ఆ భగవంతుని అలా పుట్టేవని వేడుకుంటా. సరే, మీరందరూ బాధపడుతున్నారు, నేను మళ్ళీ వస్తాను.
ఏందమ్మా బతుకులు చిన్నప్పటి నుంచి ఇంతేనాయే. ప్రైవేట్ స్కూల్లో వరేయమంటే పోయి తీసుకుపోయి గవర్నమెంట్ స్కూల్ వేసిండు. అయినా సరే అని చెప్పి కష్టపడి చదివి మెరిట్లో పాస్ అయినా. చిన్నప్పటి నుంచి ఒక్క కోరిక తీరలే మాకు. మా దోస్తుగాళ్ళల్లా మేమే నాదాను.
నాన్న చూస్తా అంటేనైతే నాకు అసహ్యం పుడుతాంది. ఏం మనిషి ఏమో. అమ్మా, కనీసం నీకన్నా అర్థం తెలియదా? ప్రతి దానికి ఆయనకి చేసి దాపడ్డం ఎందుకు?
నేనేం చేయన్నే, మొదటి నుండి ఇంట్లోకి ఏం కావాలన్నా ఆయననే అడుగుడు. నేనెప్పుడన్నా పైసలు అడిగితే నీకెందుకే, నేనే అన్ని తీర్ల తెస్తున్నా కదా అని అంటాడు. ఇంకా నా బతుకు అర్థం ఉన్నదా?
నీకు లేదు మాకు లేదు, గింతే పడి మన బతుకులు.
మాకు లేదు.
బ్రహ్మన్న
ఏం చెల్లె?
పిల్లలను పట్టించుకుంటలేడు, నన్ను పట్టించుకుంటలేడు. జర అడగన్నా.
అవునా? మరి నిన్ను పట్టించుకుంటలేడు, పిల్లల్ని పట్టించుకుంటలేడు, ఇంకా ఎవరిని పట్టించుకుంటాడా వాడు?
అదే అడుగు.
సరే చెల్లె, నేను అడుగుతా. సరే.
సరే.
ఎవరా సత్తి, పిల్లగాళ్ళకేం కొనిత్తలేవాట? నిన్న చెల్లొచ్చి చెప్పే, ఏమన్నా ఇబ్బంది ఉందారా నీకు?
నీకు తెలిసే కదరా నా బతుకు. నేనేమన్నా భూసామినా? నాకున్న భూమికి ఇంత పాలు పట్టి చేసుకుంటే ఓ ఏడు ఎండే ఓ ఏడు వండే, సంపాదన అంతంత మాత్రమేనా. అందుకే అలాగ నేను ఏం చేయలేకపోతానా.
నువ్వు చెప్పేది నిజమే కావచ్చు, వాళ్ళ కోరికలు తీర్చే బాధ్యత నీది కాదా? నువ్వే కదరా వాళ్ళ భరోసా.
నేను కాదంటలేను, వాళ్ళు ఉన్నోళ్ళ పిల్లలను చూసి మాకు కూడా అట్లా కావాలని కోరుకుంటారు. అవి లేకుండా మనకు నడుతుంది, కానీ వాళ్ళు నన్ను ఒక శత్రువు లెక్క భావించుకుంటారు.
అందరిలాగా మేము కూడా ఉండాలని వాళ్ళ కోరిక, వాళ్ళని కూడా తప్పుపట్టలేం కదరా. సరే, అలా ఏమైనా చిన్న చిన్న కోరికలు ఉంటే తీర్చు, మేము పోయేస్తా మరి.
సరే పోయిరా. రమణి,
సత్యం నువ్వా? దా. సరే, నేను మళ్ళీ ఫోన్ చేస్తా, కొద్దిగా లేట్ చేయకు.
ఏ లేట్ చేయ, ఈసారి జల్దీ చేస్తా, పోయేస్తా.
అగో ఈ సత్తన్నింది రమణ దగ్గరికి పోతాడు. ఈ ముచ్చట వాళ్ళ ఆవిడకి చెప్పాలి. అనితకా, అనితకా,
ఏం తమ్ముడు?
మీ ఆయన
అవునా? ఏడుగోయేస్తున్నావు?
పొలం కాడికి పోతానా?
ఊళ్ళున్న పొలం కాడికా ఊరవతలున్న పొలం కాడికి పోయేస్తున్నావా?
ఊళ్ళున్న పొలం ఏంది, ఊరు అవతల పొలం ఏంది? మన పొలం కాడికి పోయేస్తానా?
నా మీద ఒట్టే చెప్పు, నువ్వు రమణ ఇంటికి పోయేత్తలేవా?
నేను ఎవరింటికి పోయేత్తలేను, ఒట్టేసి నాకు అవసరం లేదు.
నువ్వెందుకు ఎత్తావు? పోయింది నిజం, దాంతో కులికింది నిజం, ఉన్నదంతా దానికి పెట్టి పోరగాళ్ళకు ఊడ్చినట్టు చేస్తున్నావా?
అనిత
నానా, అమ్మనెందుకు కొడతావు? ఉన్నది ఉన్నట్టంటే ఉడికినట్టు అవుతుందా నీకు? అయినా నీ ఆనందం నీ సంతోషం నీకే కావాలి. నువ్వు దాని దగ్గరికి పోవు, మేమంతా ఇక్కడ పోతే నీకేంది?
బిడ్డ, ఏం మాట్లాడుతున్నావు?
నువ్వెట్లా మాట్లాడమంటావు? చూస్తే కనబడుతుంది భాగవతం. పని చేసేది ఇక్కడ, దార పోసేది అక్కడ, మాకేం మంచితావు ఇక్కడ? ఛీ!
ఛీ!
గా రమణ దగ్గరికి నువ్వెందుకు వస్తున్నావురా? అది అందరినీ ఖరాబ్ చేసి పైసలు గుంజే రకం. అందుకేనా ఇంట్లో పిల్లలు ఏదడిగినా కొనిత్తలేవట.
నీకెవరు చెప్పిర్రా ఈ ముచ్చట?
నాకు ఓళ్ళు చెప్తేంది కానీ నువ్వు సంపాదించిన పైసలన్నీ దానికే పెడుతున్నావు కదా.
అరే, నా భార్య పిల్లలు అంటే తప్పుగా అర్థం చేసుకున్నారు అనుకున్నా, నువ్వు కూడా అట్నే మాట్లాడుతున్నావేంద్రా?
మరి ఎట్లా మాట్లాడాలరా? ఊళ్ళో దాని గురించి అందరికి తెలిసిందేనా?
అది నేను క్లాస్మేట్ అని నీకు తెలిసేనే. ఆమెకు నాకు మంచి దోస్తానే ఉంది తప్ప మా ఇద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదు. నువ్వు అన్నీ తెలిసిన ఇట్లా అపార్థం చేసుకుంటే ఇంకా నన్ను ఎవరు అర్థం చేసుకుంటారో చెప్పు.
మేము ఓలం అపార్థం చేసుకోవద్దంటే ఆమె దగ్గర కోడ్ బంద్ చేయి.
నేను ఆమె దగ్గరికి పోవట్టు ఇప్పుడే కాదు, కొన్ని సంవత్సరాలు అవుతుంది. ఇట్లా అపార్థం చేసుకుంటారని ఇన్ని రోజులు సాసాడికైనా ఇప్పుడే అందరికీ తెలిసింది. అందుకే నువ్వు అపార్థం చేసుకోవద్దని నీకు ఒక నిజం చెప్పాలనుకున్నాను.
ఏంటిదా నిజం చెప్పు.
ఇది జరిగింది.
సరేరా మరి, కానీ నేను పోయేస్తా మరి.
సరేరా, పోయిరా.
పిల్లగాడు జాబ్ ఉన్నోడే కానీ గంత కట్నం మేము ఇచ్చుకోలేమన్నా.
అమ్మా, ఎవరే ఫోన్లా జాబ్ కట్నం అని మాట్లాడతాను?
మా చిన్నబాబు కొడుకు.
ఏంటిదట్లా?
నీకే పెళ్లి సంబంధం చూసిండట, ఉద్యోగం చేసే అబ్బాయి, మంచి సంబంధం. కానీ 10 లక్షల కట్నం అడుగుతారు, అందుకనే మనతోని కాదని చెప్తాను.
దేనికైనా అదృష్టం ఉండాలమ్మా, మనకు ఆ ప్రాప్తి లేదు.
అమ్మా, నాకు మంచి జాబ్ వచ్చిందమ్మా.
అవునా బిడ్డ? అవునా అన్నయ్య?
అవును, కానీ దానికి
ఏమైంది బిడ్డ?
చెప్పురా, ఏమైంది?
నాకు ఇంకో అతను పోటీ ఉన్నాడమ్మా. మా ఎదుట్లల్లా ఎవరు 5 లక్షలు ముందు కడితే ఆ జాబ్ వాళ్ళకెత్తని చెప్పారు ఆఫీస్లో.
డబ్బులు ఎక్కడున్నాయి బిడ్డ? మన దగ్గర డబ్బులు ఉన్నాక మన బతుకులు ఎందుకు ఇట్లా తగలబడతాయి?
ఏంటిదే ఏమో డబ్బులు బతకాలని మాట్లాడతారు, ఏమైంది?
అయ్యా మహాన్ బాబా, మేమేం అనలేదు, నువ్వేం వినలేదు. మా బతుకును మా బతకని ఏడికి వెళ్ళిపో.
ఏమైందో చెప్పరాదురా, నేను మీ నాన్ననే కదా.
నీకే అర్హత లేదు. నాన్నట నాన్న. అదే నువ్వు మనిషిని పోయేది ఉంటే మా బతుకులు ఇట్లా తగలబడేటియా? నీకు కొంచెమన్నా సిగ్గు శరం ఉంటే ఇక్కడ నుంచి వెళ్ళిపో.
సరే బిడ్డ, వెళ్ళిపోతా. మీ ఎదుటుండి మిమ్మల్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. పోయా.
ఏమైంది అంటే ఏదో రందిపోతు కూర్చున్నారు?
మాకు ఇది అన్ని రాకపోతే ఏముందన్నా? హలో.
చెల్లె, పెళ్ళోళ్ళు ఫోన్ చేసిళ్ళు, సంబంధం ఖాయం చేసుకుంటారట, పెళ్ళెప్పుడు పెట్టుకుందామని అడిగిళ్ళు.
అవునా అన్న? కట్న డబ్బులు లేకుండా పెళ్లి చేసుకుంటా అన్నారా?
అదేంది, మీ ఆయన వాళ్ళ దగ్గర పోయి కట్టిన డబ్బులు మొత్తం ఇత్తా సంబంధం ఖాయం చేసుకోమని చెప్పిల్లట, నీకు చెప్పలేదా?
మా ఆయన కట్న డబ్బులు మొత్తం ఇస్తా అన్నాడా? సరే అన్న.
ఏంది అమ్మా, నాన్న డబ్బులు మొత్తం ఇస్తానురా?
Hello sir.
Anil, నీకు జాబ్ కన్ఫర్మ్ అయింది.
నాకు జాబ్ కన్ఫర్మ్ అయిందా? మరి డబ్బులు?
అదేంది, మీ నాన్న మొత్తం ఇత్తా అని మా సార్కి ఫోన్ చేసి చెప్పిండట.
మా నాన్న డబ్బులు ఇస్తానడా? Okay sir, okay sir, thank you sir.
ఏమైందిరా?
నాకు జాబ్ కన్ఫర్మ్ అయింది,
కంగ్రాచులేషన్స్ అన్నయ్య.
కానీ డబ్బులు నాన్న ఇస్తా అన్నంట.
అవును, మీ నాన్నే కడుతుండు. అనిల్, మీకు ఒక కథ చెప్పాలి. మీరు చిన్నగా ఉన్నప్పుడు మన ఊరు భూస్వామికును మీ నాన్నకు జరిగిన సంభాషణ చెప్పాలి. అప్పుడు ఏమైందంటే, పటేలా మీ పిల్లల లెక్క మా పిల్లలకు కూడా మంచి జాబ్ వచ్చేటట్టు చదివిస్తామంటే అప్పుడు అతడు వికటనపు నవ్వి, ఆశ కద్దుండాలిరా, మేమంటే భూస్వాములం, లక్షలు ఖర్చు పెట్టైనా చదివిస్తాము అన్నాడు. నీలాంటి చిల్లర నా కొడుకులకు ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండకూడదని ఎగతాళి చేస్తే, నేను కష్టపడ్డట్టు మా పిల్లలు కష్టపడకూడదని అప్పటి నుండి రూపాయి రూపాయి పోగు చేసి మీ నాన్న చిన్ననాటి స్నేహితురాలైన ఈ రమణి దగ్గర చిట్టీలేసి మీ చెల్లెకు జాబున్న మధ్య సంబంధం చూసిండు, నీకు జాబుకు సరిపడా డబ్బులు ఇచ్చిండు.
బిడ్డ ఏం మాట్లాడుతున్నావు?
ఇంకెట్లా మాట్లాడమంటావు? చూస్తే కనబడతా నీ భాగవతం. పని చేసి ఇక్కడ, ధార పోసుడు అక్కడ, ఇంకా మాకే మంచిది ఇక్కడ.
మీరు నా మీద ఎన్ని నిందలేసినా నా గురించి నా పిల్లల గురించి భరించి రమణి అని వేడుకున్నాడు. తనలో తను ఎంతో బాధపడ్డాడు. మేము చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులమే కానీ మీరు అనుకున్నట్టు మా మధ్య ఎలాంటి సంబంధం లేదు.
మరి ఆయన అంత సీక్రెట్గా దాసుడు ఎందుకు? మాతో చెప్తే మేమేమన్నా అందుమా?
చూడు చెల్లె, 1,00,000 రూపాయలు ఇంట్లో తీసుకొచ్చి పెట్టి చూడు, ఒక నెల రోజుల్లోనే ఏదో రకంగా ఖర్చు అయిపోతాయి. డబ్బులు జమ చేస్తున్నా అని వాడు చెప్తే మీరు ఊరుకుంటారా? ఏదో రకంగా చెప్పి మీరు ఖర్చు చేస్తారు, అందుకే వాడు చెప్పలేదు. చూడమ్మా, మీ నాన్నను నీది ఒక తండ్రి జన్మని అని అన్నావు కదా, వాడిని మీ తండ్రి అని చెప్పుకోవడానికి నీకు సిగ్గు అనిపిస్తుందా?
అదేందో మంచిగా ఉంటే మా బతుకు ఇట్లుండేటియా? నీకు కొంచెమన్నా సిగ్గు శరం ఉంటే కొంచెం వెళ్ళిపో.
మీకు ఏది కొనియక వాడేమన్నా అయినా అంగిలా కొనుక్కున్నాడు అనుకుంటున్నావా? కొనుక్కోలేదు కదా. మీ భవిష్యత్తు కోసం ఆలోచించి డబ్బులు కూడబెట్టడం కోసం ఆడట్లా చేసిండు. అందుకే మీ అందరికి శత్రువు అయింది. అరే అనిల్, ఏంది మీ నాన్నను ఇంట్లోకి వెళ్ళి పో అంటావా? ఒక కొడుకుగా తండ్రిని అర్థం చేసుకున్నది ఇదే నారా? ఛీ!
మమ్మల్ని క్షమించండి అంకుల్.
నేను కాదు మిమ్మల్ని క్షమించే, లేవండి. మీ నాన్న. అరే సత్తే, మీ నాన్న క్షమించాలి మిమ్మల్ని.
మమ్మల్ని క్షమించండి నాన్న.
లేవరు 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 లేవరు. చూడు బిడ్డ, జీవితంలో ఒకటి సాధించాలంటే ఒకటి దూరం చేసుకోవాలి. నేను డబ్బు సంపాదించిన మీ ముగ్గురి ప్రేమకు దూరమైన, అదే డబ్బు ఇప్పుడు మీ ముగ్గురి ప్రేమను దగ్గర చేసింది. నా లెక్క నా పిల్లలు బాధపడద్దని నేను ఈ పని చేసిన. ఇప్పటికైనా మీరు నన్ను అర్థం చేసుకున్నారు. నాకు అదే సార్.